హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే అందరికీ, బాగున్నారా? నేనైతే ఈరోజు పుచ్చకాయ తింటా ఉన్నాను ఫ్రెండ్స్. మా పల్లికి వచ్చింటే బండిలో తీసుకొని వచ్చినారు, కొనుక్కున్నాము. స్వీటు పిండి పిండిగా టేస్టీగా స్వీట్గా చాలా చాలా బాగుంది ఈ కాయ అయితే గన. కొన్ని కాయలు చప్పగుంటాయి, ఏం టేస్ట్ ఉండదు, తినాలని కూడా అనిపించదు. ఇదైతే బాగుంది ఫ్రెండ్స్. నాకు తెలిసి ఈ వేసవి కాలంలో ఈ కాయలు తినని వాళ్ళు ఎవరు అయితే ఉండరు, ప్రతి ఒక్కరూ తినే ఉంటారు. మేమైతే ఇలాగే కోసుకొని తింటాం ఫ్రెండ్స్. ఒప్పులు ఒప్పులే చిన్న చిన్న ముక్కలుగా స్టైల్గా తినడం మాకు తెలీదు, మేము ఇలాగే తింటాం మా ఇంట్లో. ఇంకా దీన్ని వేసవికాయ అని పండు అని కూడా అంటారు. దీంట్లో వాటర్ నైంటీ పర్సెంట్ కంటే ఎక్కువ ఉంటుంది కాబట్టి బాడీని డిహైడ్రేట్ కాకుండా హైడ్రేటెడ్గా ఉంచుతుంది. ఇంకా దీంట్లో విటమిన్లు కూడా సమృద్ధిగా ఉంటాయి కాబట్టి బాడీకి కూడా మంచి పోషకాహారము. ఇంకా ఇది మన శరీరానికి కూడా చల్లదనాన్ని ఇస్తుంది, బాడీలో ఉండే అసిడిటీని, మంట తాపాలను కూడా తగ్గిస్తుంది. కాబట్టి అందరూ బాగా తినండి, జ్యూసులు చేసుకొని తాగండి ఫ్రెండ్స్. పుచ్చకాయలు ఈ వేసవిలో మంచిది ఆరోగ్యానికి. ఇంకా దీనివల్ల ఉపయోగాలే కాకుండా నిరుపయోగాలు కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. అది ఎవరికి ఎవరికైతే డయాబెటీస్, షుగర్ ఉన్నాయో వాళ్ళకి. వాళ్ళు కూడా తినచ్చు, కాకపోతే తక్కువ మోతాదులో తినడం మంచిది. ఎందుకంటే ఈ పుచ్చకాయలో సహజ చక్కెరే ఉంటుంది కాబట్టి ఇది రక్తంలో చక్కెరను త్వరగా పెంచేస్తుంది. సో డయాబెటీస్ ఉన్న వాళ్ళు కొంచెం తక్కువగా తీసుకోండి, బట్ తీసుకోకుండా అయితే ఉండద్దండి, తీసుకోండి, మంచిది ఆరోగ్యానికి. ఓకే, ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు మేము మా పుచ్చకాయ విశేషాలు. మీరైనా మీరు తిన్నారా ఈరోజు? ఎన్ని కాయలు తిన్నారు చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా ఇంకేంటి ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు? మేమైతే ఇలా పుచ్చకాయలతో బిజీగా ఉన్నాము. ఇషి కూడా తింటా ఉంది. నేను వచ్చి బాగుంది బాగుంది అని చెప్తాను మమ్మీ అంటుంది. అందుకే వచ్చి ఇక్కడ కూర్చొని సూపర్గా ఉంది అని చెప్తుంది. ఇంకా అంతే ఫ్రెండ్స్, విశేషాలు ఏమన్నా ఉంటే మీరు చెప్పండి. ఇంకా ఇంకేం లేదు ఫ్రెండ్స్. వేసవిలో ఎండలకి బయట ఎక్కువ తిరగకుండా ఇంట్లోనే ఉండేటట్లు ప్లాన్ చేయండి. పిల్లలందరినీ బయట ఎక్కువ పంపించద్దండి. ఓకేనా? Bye friends, please like, share, comment, subscribe.